పేదలకు పక్కా ఇల్లు, ఆడపిల్లకు ఆస్తిలో సగం హక్కు, జనతా వస్త్రాలు, ఇలా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి రాజకీయానికి ఒక చైతన్యాన్ని నింపారు రాజకీయాల్లో. ఆయన స్ఫూర్తితోనే ఈనాడు చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం, అభివృద్ధి సమపాల్లో అందిస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. రావి పెద్ద సుబ్బారావు గారు సర్పంచ్గా మన గ్రామానికి ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. వారి భార్య కూడా అభివృద్ధి పనులు చేసి ఒక మచ్చలేని నాయకులుగా ఆ కుటుంబం మంచి పేరు తెచ్చుకున్నారు. పెద్దలు చేసిన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మనందరిపైన ఉంది. ఇప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు నిరంతరం రాష్ట్ర అభివృద్ధి కృషి చేస్తున్నారు. ఒక మంచి ప్రభుత్వం అని ప్రజల దగ్గర పేరు తెచ్చుకుంటున్నాము. నేను దర్శి నియోజకవర్గంలో వచ్చిన దగ్గర నుండి నన్ను ఎంతో బాగా మీరందరూ కుటుంబ సభ్యురాలిగా ఆదరించారు. మీ ఆదరణ ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ